నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు శుక్రవారం రోజున ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఎమ్మార్పీఎస్ రిజిస్ట్రేషన్ ఎంఎస్పి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. విషయం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పీజేఆర్ రామకృష్ణ గవాయ్ పైన సుప్రీంకోర్టులో దాడి చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాము. భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తి పైన ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడిన వ్యక్తులను వెంటనే శిక్షించాలని మరియు వారి యొక్క వెనక ఉండి నడిపించిన దుష్టశక్తులను కూడా అరెస్టు చేయాలని కోరుతున్నారు.
గారిని ఎవరైతే దూషించారో వారిపై కఠిన చర్యలు తీసు ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపట్టడం జరిగింది. విషయం ఏంటంటే, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారిపై దాడి జరిగినందున ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నాము. రెండు రాష్ట్రాల తెలుగు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా.
పై దాడి చేసిన వారిని వెంటనే ఖండించాలని, ఎంఆర్పిఎస్ శిక్షించాలని, ఎంఆర్పిఎస్, విఎస్పిఎస్ ప్రతి సంఘాలు అందరూ కలిసి ఈ యొక్క నిరసన తెలపడం జరిగింది. ఈ గవర్నమెంట్ దీన్ని వెంటనే యాక్షన్ తీసుకొని శిక్షించి ఆ యొక్క న్యాయమూర్తికి న్యాయం జరిగేదాకా పోరాడాలని ఎంఆర్పిఎస్ తరఫున మేము ఎల్లారెడ్డి మండల శివానంద మాదిగా మరియు అన్ని సంఘాల వారందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. జై మాదిగా, జై జై మాదిగా.